కానిస్టేబుల్ అభ్యర్థులకు welcome. ఈరోజు మీకు ట్రైనింగ్ గురించి ఎప్పుడు స్టార్ట్ అవుతుందని అప్డేట్ ఇచ్చాను కదా, దానికి సంబంధించి నాకు కింద కొన్ని కామెంట్స్ ఇచ్చారు. చాలామంది పిల్లలు పాపం కన్ఫ్యూజ్లో ఉన్నారు. సార్ మా మీద FIR ఉన్నాయి, మమ్మల్ని ట్రైనింగ్ లేదన్నది, తర్వాత సార్ పేరెంట్స్ ఖచ్చితంగా రావాలా అనేది, తర్వాత విజయవాడ మంగళగిరి సార్ మాకు ఇంకా కాల్స్ రాలేదు. మేజర్గా ఇవి నేను చూశాను. సో రన్నింగ్ ఎక్కడైతే అక్కడ సార్ అని, సో వెయిట్ చేయండి. సో ఫస్ట్ అందరికీ ఇంపార్టెంట్ FIR గురించి చెప్తాను, లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్, ఒక అబ్బాయి నాకు కాల్ చేశాడు, సార్ నాకు అమ్మ నాన్న లేరు సార్, నేను అంటే బ్రదర్స్ ఏం లేదు, మీరు మెయిన్గా చేయాల్సింది ఏంటంటే మీ గార్డియన్ తీసుకొస్తారు పెద్దోళ్ళను, ఏదో మీ ఫ్రెండ్స్ను వాళ్ళు కాకుండా మీ కుటుంబంలో మీకు పెద్దరికంగా ఉండే వాళ్ళను, లేకపోతే మీ ఊర్లో మీకు సపోర్టింగ్గా ఉండే వాళ్ళని తీసుకొచ్చుకుంటారు. ఒకవేళ పేరెంట్స్ లేరు, మీ మేనమామో మీ అన్నయ్యో లేకపోతే మీ బాబాయ్యో ఎవరో ఒకరు రావచ్చు, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. అలా మ్యాండేటరీ తల్లిదండ్రులు ఖచ్చితంగా రావాలి. తల్లిదండ్రులు రాలేని పక్షంలో ఉంటారు, అలాంటప్పుడు ఎవరో ఒకరు మీకు సంబంధించిన వ్యక్తులను మీరు తీసుకొచ్చుకోవాలి. సో వాళ్ళు మీకు సాధ్యమైనంత వరకు మీకు ఏదో ఒక బ్లడ్ రిలేషన్ ఉంటే చాలు, చూసుకోండి, అలా చూసుకోండి, ఓకేనా? ఓకే. అలాగే ఇంకోటి అడిగారు, సార్ విజయవాడ మంగళగిరి అని. సో తమ్ముడు ఈ క్వశ్చన్ అడిగిన వాళ్ళకి చెప్తున్నాను, మంగళగిరి ఏంది విజయవాడ ఏంది, రెండు ఆనుకునే ఉంటాయి, ఓకేనా? మీటింగ్ ఎక్కడైనా డిసైడ్ చేస్తారు, అంతమందికి మీకు అకామిడేషన్ ఎక్కడనేది మంగళగిరి విజయవాడ, అదేం పెద్ద సమస్య కాదు కదా, అలాంటి ప్రశ్నలు కూడా కాదు. తర్వాత సార్ కొంతమంది కాల్స్ రాలేదు అన్నారు, ఖచ్చితంగా వస్తాయి తమ్ముడు, కాల్స్ ఖచ్చితంగా మీ అందరికీ వస్తాయి. సో ఇంక అడిగింది సార్ రన్నింగ్ ఎక్కడైతే అక్కడ చేస్తామంటే మీరు ఏ డిస్టిక్ మీరు అయితే మీరు ఏది మనకు స్టడీ సర్టిఫికేట్ ప్రకారం ఏ డిస్టిక్ కిందకి మీరు వస్తారో దాన్ని బట్టి ఆ డిస్టిక్ నుంచి ఎస్పీ ఆఫీస్ నుంచి మీకు వస్తుంది, ఓకేనా? సో మీ స్టడీ మీరు 4th 10th వరకు ఎక్కడ వరకు చదివారో దాన్ని బేస్ చేసుకొని మీరు కన్సల్ట్ డిస్టిక్ కిందకి ఎస్పీ ఆఫీస్ నుంచి మీకు కాల్స్ వస్తాయి, మేబీ నాకు తెలిసినంత వరకు. సో తర్వాత ఈ ఎఫ్ఐఆర్ల గురించి చెప్తాను. మీకు ఖచ్చితంగా FIR మీ మీద కట్టి ఉంటే, మీ మీద FIR కట్టి ఉంటే అది ఇప్పటి వరకు మీకు ఛార్జ్షీట్ చేసి రన్నింగ్లో ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే పిలవరు, ఓకేనా? ఒకటి, మీరు మా సార్ మా మీద కేసులు ఉంటే అదంతా క్లియర్ అయిపోయి ఉంటే వాళ్ళని ఖచ్చితంగా పిలుస్తారు, అది ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. తర్వాత జీరో FIR బైండ్ ఓవర్ గురించి మేబీ ఇది పెద్ద దాని గురించి ఉంది. జీరో FIR బైండ్ ఓవర్ కేసులకు సంబంధించి, బైండ్ ఓవర్ సంబంధించి చాలామందికి కానిస్టేబుల్ కూడా తెలిసినట్లేదు. వాళ్ళు అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు కూడా మా మీద కేసులు ఉండాలంటే కూడా తెలియక పెట్టకపోవడం కూడా జరిగింది. దాదాపు ప్రతి డిస్టిక్ నుంచి ఒక 20 మంది 30 మంది దాకా ఉన్నారు. సో జీరో FIR తర్వాత బైండ్ ఓవర్ కేసులకు సంబంధించి ఈ మనకి ఈరోజు సాటర్డే, మండే మీకు మీటింగ్ జరుగుతుంది. మీకు కాదు, దీని గురించి చాలామందికి కాల్స్ రాలేదంట. సో మీకు వచ్చి ఉండవు, అలాంటి వాళ్ళకి లిస్ట్లో లేరు కాబట్టి మీకు మండే మీటింగ్ జరుగుతుంది. ఆ మండే మీటింగ్లో మీకు సంబంధించినటువంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. మీ దగ్గర మేబీ ఏదన్నా ఒక ఏమంటారు ఓతులాగా ఏదన్నా సర్టిఫికేట్ తీసుకోవడము, ఒక ఫామ్ డిక్లరేషన్ ఫామ్ అలాంటివి తీసుకొని మిమ్మల్ని ట్రైనింగ్ అయితే పిలిచే అవకాశం ఉందనేది నా అభిప్రాయం. ఆ మీటింగ్ తర్వాత మీకు క్లియర్ కట్గా వస్తాయి. అయితే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే పిలుస్తారు, ఇబ్బంది ఏం లేదు. సో అయితే ఎవరిని పిలవరు అంటే నిజంగా కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి FIR మీ మీద రిజిస్టర్ అయ్యి పెద్ద పెద్ద కేసులు ఉంటాయి కదా, వాళ్ళనైతే రన్నింగ్లో ఉన్న వాటిని షార్ట్ షీట్ చేసి ఇప్పుడైతే ఏవైతే కోర్టులో రన్నింగ్లో ఉన్నాయో ఇంకా ఫైనల్ హియరింగ్కి రాలేదో ఈ వీళ్ళనైతే ఖచ్చితంగా పిలవరు. ఓకేనా? ఆ కేసు మొత్తం అంతా రాజీ అయిపోయి ప్రూవ్ మొత్తం తేలిపోయినట్టు మీరు ఆల్రెడీ డిక్లరేషన్ ఇచ్చిన వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం లేని వాళ్ళు పిలుస్తారు. తర్వాత జీరో FIR bind ఓవర్కి సంబంధించి కూడా మీకు క్లియర్ కట్గా అనేది తెలియజేస్తారు. సో మేబీ ఇంకా కేసులకు సంబంధించి కూడా మీకు మండే వస్తుంది. సో కాబట్టి మండే వరకు వెయిట్ చేయండి. అది మేబీ మీకు 90% నాకు తెలిసి ప్రాబ్లం ఉండకపోవచ్చు. ఓకేనా? ఓకే, జై హింద్.